హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి మన మూవీ టైంలో బ్రూస్లీ ఫ్లాప్ కాదు, పెట్టిన దానికంటే చాలా ఎక్కువే వచ్చింది. కానీ అక్టోబర్ 11న రానున్న విశ్వం ప్రమోషన్స్ బిజీగా Srinu Vaitla Bruce Lee re released మీద డైరెక్టర్ శ్రీను వైట్ల ఒకప్పటి ఫామ్ ను కోల్పోయిన సంగతి అయితే తెలిసిందే. ప్రేమ కథ తీసినా, కామెడీ మూవీ తీసినా ఆయన మార్క్ మాత్రం కనిపించేది. కానీ ఇప్పుడు శ్రీను వైట్ల ఫ్లాప్లతో సతమతం అవుతూనే ఉన్నాడు. దూకుడు తర్వాత మళ్ళీ ఇంతవరకు హిట్ కొట్టలేకపోయాడు. ఎన్ని అవకాశాలు వచ్చినా వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. రామ్ చరణ్, రవితేజ వంటి హీరోలు దొరికినా కూడా సక్సెస్ మాత్రం కొట్టలేకపోయారు. ఇక ఇప్పుడు గోపీచంద్ తో విశ్వం అనే మూవీని తీశాడు. ఈ చిత్రం అక్టోబర్ 11న రాబోతుంది. విశ్వం మూవీ కంటెంట్ చూస్తే మళ్ళీ పాత వాటిని మిక్స్ చేసి కొట్టినట్టే కనిపిస్తోంది. ఇక ఈ movie promotions తో భాగంగా శ్రీను వైట్ల మీడియా ముందుకు వచ్చాడు. ప్రమోషనల్ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. అయితే ఈ క్రమంలో రామ్ చరణ్ బ్రూస్లీ గురించి స్పందించాల్సి వచ్చింది. శ్రీను వైట్లకు చిరంజీవి అంటే ఇష్టం. మెగా కాంపౌండ్ తో బంధాలు చాలా బాగానే ఉండేవి. ఇక చిరంజీవితో అందరివాడు సినిమాను తీశాడు. అందరివాడు కథ తనది కాదని చిరంజీవి అడగడంతోనే ఇష్టం లేకపోయినా కూడా, తన కథ కాకపోయినా కూడా చిరు కోసం దర్శకత్వం వహించాడట. ఆ సినిమాకు మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. ఇక మళ్ళీ రామ్ చరణ్ తో అవకాశం వచ్చింది. మరి అది మీ కథే కదా, ఎక్కడ తేడా కొట్టింది అంటూ అడిగితే మంచి సమాధానం ఇచ్చాడు. బ్రూస్లీ సినిమా ఫ్లాప్ కాదు, పెట్టిన దానికంటే ఎక్కువే వచ్చాయి. కానీ మేము అనుకున్న స్థాయిలో ఆడలేదంట. పైగా అది చిరంజీవి గారికి రీ ఎంట్రీ లాంటిది. అది అంత పెద్ద అవకాశం నాకు ఇచ్చారు. ఇప్పటికీ ఫ్యాన్స్ ఆ బిజిఎం, ఆ ఎంట్రీ సెక్షన్ లో ఎంజాయ్ చేస్తుంటారు అని బ్రూస్లీ బాక్స్ ఆఫీస్ ఫలితం గురించి శ్రీను వైట్ల చెప్పుకొచ్చారు. మరి విశ్వ మూవీతో అయినా శ్రీను వైట్ల సక్సెస్ ట్రాలీకి వస్తాడా లేదా అన్నది చూడాల్సింది. మరి చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే s star media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.